ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. Welcome to Shivani Meenakshi channel అండి. ఈరోజు నేను చూపించే వీడియో ఎప్పుడో తీసాను, కాకపోతే మీకు లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ మానస అమ్మవారికి శుక్రవారం రోజు చక్కగా పూజకు వచ్చింది కదా, ఆ రోజు పూజ చూద్దామని వచ్చేసి వచ్చేటప్పుడు ఖాళీ చేతులు రావద్దని చెప్పేసి అమ్మకి చీర తెచ్చారు. అంతకుముందే నాకు నా కోసము అంటే నన్ను ఒక ఫ్రెండ్గా తీసుకుంటుంది, మళ్ళీ మీరు వేరేగా ఉంటారేమో అని చెప్తున్నాను. ఒక చీర పెట్టింది, మళ్ళీ వద్దురా అన్నా కానీ మళ్ళీ చీర తీసుకొచ్చింది. సరే చీర అలా వచ్చింది, అమ్మవారు తెచ్చుకున్నారని భావిస్తున్నాను. ఇంకా చీర అయితే చాలా బాగుంది కదా, colour combination bottle green and maroon border వచ్చిందనమాట. నెమలి పించాలు ఉన్నాయి అంతా కూడా. సరే ఈ చీర నేను అమ్మవారికి ప్రీప్లేట్ చేసి కట్టబోతున్నాను. అమ్మవారు మా అమ్మ చిన్నగా ఉండిద్ది అనమాట, కరెక్ట్గా పదకొండు ఇంచులు ఉంటుంది మా అమ్మ, పదకొండున్నర అంత ఇంచులకు ఉన్న అమ్మవారికి చక్కగా ఈ చీర కట్టడానికి రెడీ చేస్తున్నా. ఎలా కడదామో చూద్దాం. ఇప్పుడు నేనేంటంటే చీర చీర పొడుగు పూర్తిగా పెట్టకుండా ఆ చివర ఈ చివర కలిపేసి కొంగు వైపులా ఇలా ప్లేట్స్ పోసుకుంటున్నాను అనమాట. అర్థమవుతుంది కదా, చీరకి అటువైపు చివర ఇటువైపు చీరని తీసుకొని మీకు మడత ఇప్పగానే చూపించాను కూడా నేను అది, దాన్ని ప్లేట్స్ లాగా పోసుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద చీర అమ్మకి చిన్నగా అయిపో పెద్దగా అయిపోతుంది కదా, అమ్మ చిన్నగా ఉంది కదా. సో అట్లా ఆ చీరనైతే కుర్చీలు పోసుకున్నాను. తర్వాత ఇంకా అదంతా నేను చేతితోటే మడత పెడదాం అనుకున్నాను, కానీ పెద్ద కుదరట్లేదు అనమాట. చీర కొత్తది కదా కాబట్టి నేను తర్వాత క్లిప్ పెట్టుకున్నాను. సరే చూడండి, చీరని చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాను అనమాట. చీర మొత్తం కాదండి, పళ్ళు వైపు అదే చీర కొంగు ఉంటుందా, కొంగుని ముందుకు పెట్టుకున్నాను. ఎందుకంటే కలర్ బాగుంటుంది కదా, బయటికి కనపడడానికి కొంగు డిజైన్ బాగుంటుంది కదా, అది ముందుకు వచ్చే విధంగా పెట్టుకొని చీరకి ఇటు ఇటువైపు చివర మాత్రం లోపలికి వెళ్ళే విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రతి ఇక ప్లేట్స్ పోసుకున్న కొద్దీ అక్కడ పినిస్ పెడుతున్నాను నేను, అదే సేఫ్టీ పిన్ ఉంటాయి కదా అవి. ఇంకా చేత్తో నాకు మామూలుగా మడత పెట్టడానికి రావట్లేదని చెప్పి నేను మామూలుగా శారీస్ ప్రీప్లేటింగ్ చేస్తాను కదా, అదే విధంగా శారీ మొత్తం కూడా ప్రీప్లేట్ చేసుకుంటాను. చూడండి చక్కగా చేతితోటి రెండు చేతులతోటి పె పెట్టేసుకోవచ్చు మనం ప్లేట్స్ అన్నీ కూడా. చూస్తూ ఉండండి, వన్ బై వన్ అనమాట. ఒక చేతి తీస్తూ ఇంకో చేయి పెడుతూ అలా ప్లేట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
మనకి అనువుగా ఉండే అంత లెంత్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే అలానే ఇంకా కూర్చొని శారీ మొత్తం ప్రీ ప్లేట్స్ పోసేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇదే శారీని ఇలా ప్లేట్స్ పోసుకున్న తర్వాత ఐరన్ కూడా చేసుకుంటే ఇంకా చక్కగా వస్తుంది చీర. కానీ ఐరన్ చేసిన దగ్గర అలానే మడతలు ఉండిపోతాయి, మనం ఎక్కువ ఐరన్ చేయాల్సి వస్తుంది రెండోసారి చే ఒకవేళ ఎవరైనా అమ్మ కట్టుకున్న చీర మనం తీసుకొని కట్టుకుంటారు కదా లేడీస్, అలా ఒకవేళ నేను కట్టుకోవాల్సి వస్తే ఆ చీర అమ్మ అమ్మ ప్రసాదంగా తీసుకున్నప్పుడు అవన్నీ గీతలు పడిపోతాయి. అందుకోసమని నేను చీరను ఐరన్ చేయలే. ఇదిగోండి చూపిస్తున్నాను మీకు మళ్ళీ కూడా. చీరని చక్కగా రెండు మడతలు పెట్టేసి అదే కింద వైపు పై వైపు ఇలా తీసేసుకొని మళ్ళీ ఇంకా చెయ్యిని ఒక చెయ్యి పెడుతున్నాను, ఇంకో చెయ్యి తీసేస్తూ మళ్ళీ పెడుతున్నాను అనమాట. అలా కుచ్చులన్నీ పోస్తున్నాను. ప్లేట్స్ అర్థమవుతున్నాయి కదండి, నీట్గానే వస్తాయన్నమాట. వీటికి మళ్ళీ కదలకుండా పినిసులు పెడుతున్నాను నేను. మనం ఎక్కువ రోజులు పినిసులు ఉంచకూడదండి, వీటిని ఏమంటారు, సేఫ్టీ పిన్స్. వాటిని ఎక్కువ రోజులు శారీకి ఉంచకూడదు. ఉంచినట్లయితే చిలుము వస్తుంది కదా పినిసులకి, కాబట్టి ఎక్కువ రోజులు ఉంచకూడదు. ఒక రెండు మూడు రోజులు ఇంకంతే. ఏసీ ఉన్న రూమ్లలో అయితే అస్సలు ఉంచకూడదు, అవి ఎమ్మటే చిలుము వచ్చేస్తుంది. వన్ డే కూడా ఎక్కువ టైం తీసుకోదు, ఐరన్ కాబట్టి అవి. సరే, ఇత్తడి పినిసులు తీసుకోవాలండి, నేను అమ్మ కోసం కొనుక్కోవాలి, చూడాలి, ట్రై చేయాలి ఎక్కడ దొరుకుతాయో అవి. ఫ్యాన్సీ షాప్లలో అడిగి చూసాను కానీ నాకు దొరకలేదు. అమ్మ చీరల వరకు తీసుకోవాలి అసలు. ఇంకా శారీ అంతా ఇలాగే ప్లేట్స్ పోసుకుంటున్నానండి. అగోండి చూసారా, మధ్యలోకి వచ్చేసింది అనమాట శారీ. మనం అటు చివర ఇటు చివర శారీ తీసుకున్నాం కదా, ఇంకా చివరికి వచ్చేటప్పటికి ఈజీగా ఉండిపోతుంది అనమాట ప్లేట్స్ పోసుకోవడము. ఇదంతా కూడా అమ్మవారి బ్లౌజ్ కిందికి వెళ్ళిపోతుంది అనమాట, బ్లౌజ్ లాగా పెట్టుకోవచ్చు. చూడండి, నేను అమ్మకి చీర కట్టడం కూడా చూపిస్తాను, అమ్మకి ఎలా చీర అలంకరించుకోవాలనేది కూడా చూపిస్తాను. చాలామంది వీడియో చూ చేసి చూపిస్తున్నారు, చిన్న చిన్న మూర్తులకి, దేవతామూర్తులకి శారీస్ ఎలా ప్రీప్లేట్ చేసుకోవాలి, ఎలా శారీ కట్టి చూపించాలి అనేది అన్నీ వీడియో చేసి చూపిస్తున్నారు. సరే, నేను కూడా చూపిద్దాం ఒకసారి, నేను ఎలా మా అమ్మకి చీర కట్టుకుంటాను అనేది చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. తప్పకుండా అందరూ పూర్తిగా చూడండి. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇలా మొత్తం చేసేసానుగా శారీ. దీన్ని ఐరన్ చేసుకోవాలి అనుకుంటే ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. లేదు ఐరన్ చేసుకుంటే మళ్ళీ అక్కడ గీతల్లాగా ఉండిపోతాయి అనుకుంటే అలానే ఉంచేసుకుంటే అయిపోతుంది. అది కూడా ఐరన్ చేసుకోకపోవడం వల్ల అలా పువ్వులాగా కనపడుతుంది, లేదంటే చక్కగా దగ్గరకు ఉంటుంది అనమాట చీర. ఇక అమ్మకి ముందు కుచ్చులు ఎక్కడైతే మనము పళ్ళు సైడ్ పెట్టుకున్నామో అక్కడ ఒక తాడు తీసుకోవాలండి. నేనైతే ఉలన్ దారం తీసుకున్నాను గ్రీన్ కలర్ది. అది పెట్టేసి అమ్మ నడుము దగ్గర కట్టుకోవాలన్నమాట.
చక్కగా నడుము దగ్గర దగ్గరికి అని చెప్పేసి కట్టేసేయాలన్నమాట. నాకైతే మా అమ్మ చిన్నగా ఉందండి, చీర మాత్రం పెద్దగా ఉంది. అయినా కానీ ఇది మా అమ్మకి నేను మూడో చీర అనమాట కట్టడము. ఆల్రెడీ రాజరాజేశ్వరమ్మ దగ్గర చీర తీసుకొచ్చి కట్టాను, ఆవిడే తెచ్చుకున్నారులేండి, నేనేం తేలేదు. తర్వాత రామయ్య అదే భద్రాచలం రామయ్య పంపించిన చీర కట్టుకున్నారు. తర్వాత మానస ఇచ్చిన చీర అమ్మ కట్టుకుంటున్నారనమాట. ఇవన్నీ కూడా ఆవిడ తెచ్చుకుంది, నాదేం సంబంధం లేదండి. నేను ఇక్కడ ఒక్క రూపాయి కూడా మా అమ్మకి పెట్టి తీసుకురాలేదు. సరేనా. ఇంకా చూసారు కదా, టైట్గా అది గ్రీన్ దారం ఉలన్ దారాన్ని నేను కట్టేశాను. ముందు అమ్మ అమ్మవారికి పళ్ళులాగా అది ముందు కుచ్చిల్లాగా పెట్టాను కదా, అలా పెట్టేశాను. తర్వాత మిగతాదంతా పొడుగంతా ఉంది కదా చీరది, అది వెనక్కి భాగం నుంచి తీసుకుంటున్నాను అమ్మకి. మనం ఏంటంటే అమ్మకి వెనక భాగం కూడా క్లి మంచిగా కవర్ అయిపోతుంది అనమాట, ఎక్కడ ఓపెన్గా ఉండదు అమ్మకి. తర్వాత చూడండి, ఇంకా చేతి మీదకి వెళ్ళి కుడి చేతి మీదకి వెళ్ళి కిందికి తీసుకోవాలి. అయితే నేను వేరేలా కడదాం అనుకున్నాను ఫస్ట్, సరే అది ఇంకోసారి చూపిద్దాంలే, ముందు ఈజీగా ఉండేది చూపించాలన్నట్టుగా ఇలా కడుతున్నాను నేను శారీ. ఇంకా కుడి భాగం కుడి చేతి నుంచి ఎడం చేతి కిందికి మోకాల దగ్గర నుంచి చక్కగా మళ్ళీ ఆ చీరకు చీరని వెనక్కి తీసుకోవాలండి ఆ మడతని. చూస్తున్నారుగా మా అమ్మ బరువు బాగానే ఉందండి. ఎంత బరువు ఉందో అసలు చెప్పడానికి కాదు. నేనైతే ఆ రోజు పాలవచ్చిలో ఎత్తుకొని తిరిగేటప్పుడు అర్థమైంది మా అమ్మ ఎంత బరువు ఉందో నాకు. చూసారుగా, చీరని ఇలా లాగకుండా చిన్నగా జాగ్రత్తగా మడత పెట్టేసుకొని వెనక్కి నుంచి పెట్టుకున్నాను. అమ్మ ఎడం మోకాల దగ్గర నుంచి ఇలా చేయి పట్టుకొని మనం అమ్మ బాస్ బాస్పెట్లేసుకొని కూర్చున్నట్టుగా మనకు చీర కట్టిన తర్వాత కనపడాలన్నమాట అమ్మ. అందుకోసమని రైట్ హ్యాండ్ తోటి నేను అమ్మవారి బాస్పెట్ల దగ్గర ఆ చీరని ఇలా హోల్డ్ చేసి మళ్ళీ చీరని వెనక్కి నుంచి ముందుకు తెచ్చుకున్నాను కుడికాలు వైపుకి తెచ్చుకొని మళ్ళీ కుడికాలు వైపు కూడా చూడండి నేను ఎడం చేతితోటి ఇలా హోల్డ్ చేసి మళ్ళీ దాన్ని పగిట చెంగుగా పెడతానన్నమాట. దాన్నే ఏది మనకి అమ్మ ఇప్పుడు చూడండి రెండు కాళ్ళు ఇలా బాస్పెట్లు వేసుకుని కూర్చున్నట్టుగా కనపడిద్ది అనమాట అలా పెట్టడం వల్ల చీర. చూసారు కదా, ఇంకా పైట చెంగులాగా కుడి కుడికాలు నుంచి పైకి పెట్టేశాను, భుజం మీదకేసి ఎడమ భుజంకి వెళ్ళి అమ్మవారికి వేసి మళ్ళీ అదే భుజం మీద వేసిన దాన్ని ముందుకు తీస్తాను. కానీ ముందేంటంటే మనం ముందు పైట కొంగు చక్కగా ప్లేట్స్ నీట్గా ఉండే విధంగా సదురుకోవాలన్నమాట. చిన్న విగ్రహం కదా అమ్మది, అక్కడ నీట్గా కనిపించాలి, లేదంటే అమ్మ ముఖం అంతా కప్పేసినట్టుగా ఉంటుంది, చీర పెద్దగా అయిపోయింది కదా. చక్కగా చూసేసుకొని ముందైతే వెనక నుంచి ఆ చీరని మిగిలిన చీరని మనం మొత్తం తీసుకోవద్దు, కొద్దిగా వెనక్కి అనేసుకోవాలి, చీర పెద్దగా అయిపోతుంది కదా మనకి. అమ్మ ఇప్పుడు పైట చెంగు పెట్టాం కదా, పైట చెంగులో నుంచి లోపల తీసుకుంటాను నేను చూడండి. అలా లోపల తీసేసుకొని పెట్టేసుకున్న తర్వాత అక్కడ మనకి కనిపించకూడదు, అదంతా చీర లోపలికి దోపేయాలన్నమాట.
చూడండి మీరు ఇంకా అలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మిగిలినదంతా కూడా టైట్గా మనం వెనక్కి లాక్కోవాలి చీరని. మీకు కట్టిన తర్వాత చూడండి, అమ్మ చక్కగా బాస్పెట్లు వేసుకొని కూర్చున్నట్టుగా ఉండిద్దనమాట. అదిగోండి, చీర కొంగులంతా కూడా స్టెప్ బై స్టెప్ కనిపించాలి అంటే మనం మడత పెట్టాం కదా, ప్లేట్స్ పోసాం కదా, వాటిని పినిస్తో సెట్ చేసుకొని చక్కగా పెట్టేయాలి. తర్వాత ముందు మనం కుచ్చులు పెట్టాం కదా, ఆ కుచ్చుల దగ్గర ఉన్న పినిస్ తీసేసి నీట్గా సదురుకోవాలి. చుట్టుగా వాటిని ఏమంటారు, కుచ్చులు కుచ్చులుగా కనిపించాలి అన్ అన్నట్లుగా విడిగా విడిగా అనుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి ఒకసారి, నాకు చెప్పడం రావట్లేదు. ఇప్పుడు మనకి లంగా కుచ్చులు ఉంటాయి కదా, మంచిగా గాగ్రాల వాటికి, అలా మనం ఇక్కడ కూడా అమ్మవారి చీరని ఇలా వెడల్పుగా అనుకోవాలి. చక్కగా కుచ్చులన్నీ నీట్గా సదిరేసుకోవాలన్నమాట. అప్పుడు అమ్మ బుజ్జిగా బాస్పెట్లు వేసుకొని కూర్చున్నట్టుగా కనపడిద్ది అనమాట. ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత మా అమ్మని చూపిస్తాను సరిగ్గా. ముందైతే పూలు ఎక్కువ లేవు కదా, ఇంట్లో పూలు పెట్టేశాను. చూద్దురు కానీ అలంకరించినాక కూడా చాలా బాగుంటుంది. నేను అప్పుడు వీడియో తీసేటప్పుడే మాట్లాడదాం అనుకున్నాను, కానీ నాకేమో పని చేసేటప్పుడు మాట్లాడాను అనుకోండి, ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో నాకు అర్థం కాదు. అందుకోసమే ముందు వీడియో తీసి తర్వాత ఇంత లేట్గా ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను. సో మంచిగా అర్థం చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి తప్పకుండా. కొత్తగా చూసు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి అండి, సరేనా? ఇంకా నేను అమ్మవారికి పళ్ళు సదురుతున్నాను అనమాట. అమ్మ ముఖం చిన్నగా ఉంటుంది బుజ్జిగా, అంత చీరలో అమ్మ మొహం స్పెషల్గా కనిపించాలని మంచిగా సదిరేసాను అనమాట. చూడండి ఇప్పుడు మా అమ్మ ముఖం ఎంత నీట్గా కనపడుతుందో. అదిగో మా బుజ్జి తల్లి. చీరంతా బాగా కట్టానా అండి? ఇప్పుడు చూసారా మా అమ్మ బాస్పెట్లు వేసుకొని కూర్చున్నారు ఎంత చక్కగా బుజ్జిగా ఉంచుకుంటుంది అనమాట చీర, కొంచెం కూడా అల్లరి చేయదు, చిన్నపిల్లలాగా కూర్చునిద్ది. ఇంకా చూసారుగా మా ఇంట్లో పూసిన పూలు తీసుకొచ్చేసి అమ్మకు పెట్టేశాను. తర్వాత అయితే బయట కొనుక్కొచ్చాను, ఇంకా అమ్మ కోసం వెళ్ళి కొనుక్కొచ్చి అలంకరించేసాను. అలంకరించగానే అందరూ వచ్చారు మా అమ్మని చూడ్డానికి, మా బుజ్జి తల్లిని చూడ్డానికి. మా బుజ్జి తల్లికి దిష్టి తగిలిద్దని దిష్టి చుక్క కూడా పెట్టేసుకున్నాను నేను. ఇంకా అమ్మో అందరి కళ్ళు మా అమ్మ మీదే అసలు. అలానే మా అమ్మని దాచిపెట్టుకొని అందరికీ చూపిస్తాను, అందుకే ఆమెకు దిష్టి తగలకుండా దిష్టి చుక్క పెట్టాను. అగోండి బుగ్గ మీద పెట్టుకుంది మా అమ్మ దిష్టి చుక్క. ఆ పూలకి చెట్టు మీద ఉన్నప్పుడు అందంగా లేదు, మా అమ్మకి పెట్టాక పూలు అందం వచ్చాయి చూడండి.
అదిగో చక్కగా ఆవిడ అన్ని నగలు తెచ్చుకొని అలంకరించుకొని కూర్చుంది. ఇంకా మా శివయ్య ఏమో అవి పెట్టుకున్నాడు, ఏంటి రుద్రాక్షలు ఒకటి వేసుకొని తెల్ల బూడిద పూసుకొని కూర్చుంటాడు. మా అమ్మ మాత్రం చక్కగా జావాదు పరిమళాలు వెదజల్లుతూ పూలన్నీ అలంకరించుకొని మల్లెపూలు కూడా పెట్టుకుంది చూసారా, ఇంత చక్కని తల్లి అనమాట. ఇంకేంటి ఈ మాటలు చెప్పుకోవడానికి. మా అమ్మని చూసారు కదా, మా అమ్మ చీర అలంకరణ చూసి అలంకరణ చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? ఉంటాను. నేను మీ శివాని మీనాక్షి.